అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నిరంతరం సమస్యల్లో బాధపడుతున్నాం, ఒక కష్టం తీరితే మరొక కష్టం వస్తుంది, ఏంటి ఇలా జరుగుతుంది, లేదా తప్పుడు పనులు చేసేవాళ్ళు, సరిగా లేనటువంటి వాళ్ళు చాలా బాగున్నారు, కరెక్ట్గా ఉండి నీతిగా నిజాయితీగా ఉండి కష్టపడుతూ ఉంటే నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని సమస్యలు అనేటువంటి బాధ ఉంటే దాని నుంచి మనం ఏ రకంగా ఆలోచన చేయాలన్న దాని గురించి ఈరోజు మాట్లాడదాం. సమస్యలు అనేవి మనిషి యొక్క జీవితంలో సర్వసాధారణమైనటువంటి విషయం అనేటువంటిది మొట్టమొదట మనం గ్రహించాల్సిన అవసరం. అయితే సమస్యని మనం సమస్యగా చూస్తున్నామా? అయితే ఆ సమస్యని ఒక నెగిటివ్గా మనం ఎప్పుడైతే ఆలోచించుకుంటామో, అంటే సమస్య అంటే అది చాలా భారం అని, బరువు అని, కష్టమని మనం భావిస్తూ ఉంటాం. అయితే మనం ఆలోచించేటటువంటి తీరులో కూడా కొద్ది మార్పు కనుక తెచ్చుకోగలిగితే, సమస్య వచ్చినప్పుడే అవకాశం వస్తుంది అనేటువంటి ఆలోచన చేయగలిగితే, అంటే ఎటువంటి అవకాశం వస్తుంది? సమస్య వస్తే నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ఒక అవకాశం వస్తుంది. సమస్య వస్తే బలంగా నిలబడటం ఎలా అనేటువంటి విషయం తెలుసుకునేటువంటి అవకాశం వస్తుంది. సమస్య వస్తే పరిష్కరించుకునేటువంటి క్రమంలో ఎదగడం అనేది ఒకటి అలవాటు అవుతుంది. దాన్ని ఒక కసిగా తీసుకొని ఈ సమస్య నుంచి బయటపడాలనేటువంటి ఆలోచనలతో కొత్త విషయాలు నేర్చుకునేటువంటి ఒక అవకాశం కూడా మనకు వస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణి కనుక మనం పెంచుకోగలిగితే సమస్య మనకు సమస్య కింద కనిపించదు, ఒక అవకాశం కింద కనిపిస్తుంది. మీరు ఒకసారి మీ జీవితంలోనే ఒకసారి ఆలోచన చేస్తే ఇప్పటి వరకు మీకు వచ్చినటువంటి రకరకాలైనటువంటి కష్టాలు, సమస్యల నుంచి మీరు నష్టపోయిన దానికన్నా కూడా లాభపడింది ఎక్కువ ఉంటుంది. అంటే ఒక సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించుకోవడం కోసం మనం మరింత కష్టపడతాం. దాన్ని ఎదిరించడం కోసం నీలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలను బయటకు తీస్తావు, నీ ఆలోచనలో మార్పులు తీసుకొచ్చుకుంటావు, వినూత్నంగా ప్రయత్నం చేస్తావు, మరింత ఎక్కువ కష్టపడతావు, బయటపడతావు. అది ఆర్థికపరమైనటువంటి సమస్యలైనా సరే, లేదా కుటుంబ పరంగా మానవ సంబంధాల విషయంలో ఏదైనా ఇబ్బంది వస్తే మరింత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. స్నేహాల మధ్యన కూడా సమస్యలు వస్తే ఎవరితో ఎలా ఉండాలో కూడా తెలుసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైనా మోసపోతే ఏ రకంగా మోసపోకూడదు అనేటువంటి విషయం కూడా మనకు అర్థమవుతుంది. ఒక మాట మనం మాట్లాడి సమస్య కొని తెచ్చుకుంటే భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా అటువంటి మాట నేను మాట్లాడకూడదు అనేటువంటి గుణపాఠాన్ని మనం నేర్చుకోగలుగుతాం. అందుకని సమస్యని మనం ఒక అవకాశంగా మనం చూడాలి తప్పించి దాన్ని ఒక నెగిటివ్గా ఆలోచించుకుని బరువుగా భారంగా ఫీల్ అవ్వకూడదు. మనందరికీ అనుభవంలో తెలుసు, ఏ సమస్య కూడా నువ్వు కంగారు పడితేనో లేదా దాన్ని అదే పనిగా ఆలోచించుకుంటేనో బాధపడితేనో ఆందోళన చెందుతూనో పరిష్కారం జరిగిందా అంటే ఏ సమస్య కూడా అలా పరిష్కారం జరగదు. ప్రతి సమస్యకి పరిష్కారం సమస్య ఉద్భవించినప్పుడే ఉంటుంది, అందులో ఏ రకమైన అనుమానం లేదు. అందుకని ఆ సమస్యని పరిష్కరించుకునేటువంటి దిశగా మన యొక్క ఆలోచన ఉండాలి. సమస్య నుంచి బయటపడాలంటే బాధపడుతూ కూర్చోకుండా ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి ఆలోచన మనం చేయగలగాలి. చాలామంది ఉద్యోగం కోల్పోతారు ఒకసారిగా, తను చేస్తున్నటువంటి పని పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్కసారి చుట్టూ చూస్తే చాలా అంధకారంగా కనబడుతూ ఉంటుంది, భవిష్యత్తు ఏంటో అర్థం కాదు. అంత మాత్రం చేత మనం ఇబ్బంది పడిపోయి బాధపడిపోవాల్సిన అవసరం లేదు. మరొక ఆలోచన చేయాలి, మారాలి, మార్చుకోవాలి, నా ప్రొఫెషన్ మార్చుకోవాలి, నా ఉద్యోగాన్ని నేను మార్చుకోవాలి, కొత్త దాని వైపు నేను ఆలోచన చేయాలి, క్రియేటివ్గా ఆలోచించుకోగలగాలి, నిలబడగలగాలి. నాకున్నటువంటి బాధ్యతలు ఉన్నాయి, కుటుంబపరమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. ఈ బాధ్యతలు నిర్వర్తించాలి అని అంటే ఖచ్చితంగా నాలో మార్పు రావాలి, సమస్య నుంచి నేను బయటపడేటువంటి మార్గాన్ని అన్వేషించుకోవాలనేటువంటి ఆలోచన మనిషికి ఉండగలిగితే ఖచ్చితంగా మనం ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాం. అందుకని అవకాశాలని కింద మనం ప్రతిదాన్ని చూడగలిగితే, సమస్య కింద చూడగలిగితే చాలా బాధ బరువుగా ఉంటుంది. రైట్, ఇది వచ్చిందా, ఈ కష్టం వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, రైట్, దీని నుంచి మనం ఏమి నేర్చుకోగలగాలి, ఏ తప్పు చేస్తే నాకు ఈ సమస్య వచ్చింది, దీన్ని ఏ రకంగా నేను పరిష్కరించుకోవాలి, ఏ రకంగా నన్ను నేను మార్చుకోగలగాలి అనేటువంటి ఆలోచన మనం చేయగలగాలి. సరే, ఎవరో సరిగా లేనటువంటి వాళ్ళు, తప్పుడుగా ఉండేటువంటి వాళ్ళు, బాధ్యత లేనటువంటి వాళ్ళు, సమాజం పట్ల ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా వాళ్ళ స్వార్థం కోసం పనిచేస్తున్న వాళ్ళు ఈరోజు చాలా బాగున్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. మనకి కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ సమాజంలో ఏదో ఒక రోజున విలువ కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ధర్మ మార్గాన్ని ఎవరైతే తప్పి పనిచేస్తారో, నీతి నిజాయితీలను ఎవరైతే వదిలేస్తారో, ఏదో ఒక రోజు ఈ సమాజం ముందు దోషిగా నిలబడాల్సిందే. వాళ్ళకి ఎప్పుడు సంతోషం అనేది ఉండదు, ఆనందం అనేది ఉండదు. ప్రతిరోజు ఏదో ఒక అపరాధ భావంతో బాధపడుతూనే ఉంటారు. తప్పు చేస్తున్నాం అనేటువంటి వాళ్ళ మనసు చెప్తుంది కదా, వాళ్ళు చేస్తున్నటువంటి దానికి సంతోషం అనేది ఉండదు. కానీ నీతిగా నిజాయితీగా ఉండి కష్టపడి బ్రతికే వాడికి సంతృప్తి ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. వాళ్ళు తప్పు చేస్తున్నాం అనేటువంటి అపరాధ భావం ఎప్పుడైతే లేదో వాళ్ళు చాలా ఆనందంగా గడుపుతారు. ఏదో ఒక రోజు సమాజంలో ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ కృషికి కష్టానికి గుర్తింపు అనేది వచ్చి తీరుతుంది. అందుకని మనం ఎప్పుడు కూడా తప్పుడు మార్గంలో ఉన్న వాళ్ళు బాగున్నారు అనేటువంటి ఆ మైండ్ సెట్తో మనం కూడా అలాగే ఉండాలి అనేటువంటి భావాన్ని విడిచిపెట్టాలి. మనం ఎప్పుడు నీతిగా నిజాయితీగా ఉండడం, సమస్యను పరిష్కరించుకోవటానికి సమర్థత అనేది మనం సంపాదించుకోగలగాలి.
నిన్ను మరింత రాటు తేలేలాగా సమస్య నీకు ఒక అవకాశాన్ని కల్పించింది అనేటువంటి భావంతో మనం ఉండాలి. ఎక్కువ ఆలోచిస్తాం. మామూలుగా రొటీన్గా ఆలోచిస్తే సమస్య నుంచి బయటపడం కాబట్టి ఏదైనా ఒక ఇబ్బంది, కష్టం, ఒక సమస్య వస్తే మరింత ఎక్కువ ఆలోచిస్తాం. నీ ఆలోచనలో పదును పెరుగుతుంది, వినూత్నంగా ఆలోచించగలుగుతాం, కొత్త విషయాలు నేర్చుకోగలుగుతాం, మానసికంగా బలంగా తయారవడం ఎలాగా నీకు అర్థమవుతుంది. అసలు నువ్వు ఎంతవరకు ఎమోషనల్గా స్ట్రాంగ్ అనేది అప్పుడే అర్థమవుతుంది. ఏ సమస్య లేకపోతే ఏదో ఉండదు. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, చాలామంది చక్కగా చదువుకొని ఉద్యోగాలు సంపాదించి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయిన వాళ్ళు చిన్న సమస్య వస్తే కూడా పరిష్కరించుకోలేరు. ఇంట్లో ఏదైనా చిన్న కార్యక్రమం కూడా వాళ్ళు చేసుకోలేరు. ఏ పని కూడా బయటకు వెళ్ళి పూర్తి చేసుకుని వచ్చేటటువంటి సామర్థ్యత వాళ్ళకు ఉండదు. కారణం ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ ఆ కష్టాలు ఫేస్ చేయలేదు. అందుకని వాళ్ళకి తెలియదు ఏ రకంగా పరిష్కరించుకోగలగాలో. నిర్ణయాలు తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు ఏదైనా క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు. కానీ మరి సమస్యలతో కొట్టుమిట్టాడుతూ సమస్యలు ఎదిరించి నిలబడినాడు దేన్ని కూడా పెద్దగా అవసరం ఇదా ఇంతేనా అని పరిష్కరించుకోగలను అనేటువంటి ఆ సామర్థ్యం తనకు ఉంది అనేటువంటి ఆలోచనలు వాళ్ళు ఉంటారు, పరిష్కరించుకోగలుగుతారు. అందుకని బాధపడకండి, ఏదైనా కష్టం వచ్చి ఇబ్బంది వస్తే ఒక అవకాశం కింద భావించండి. ఒకటి కోల్పోయామనంటే ఖచ్చితంగా మరొకటి పొందటానికి అదొక మార్గం అనేటువంటి విషయాన్ని ఆలోచించండి. మనిషి ఎప్పుడు కూడా కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు ఏది కొత్తగా ఆలోచించడు. ఏదో చేయాలనేటువంటి తపన తాపత్రయం చచ్చిపోద్ది. పర్వాలేదులే, నేను బాగానే ఉన్నాను కదా, నాకు వస్తున్నటువంటి ఆదాయం సరిపోతుంది, నాకు ఏంటి కష్టం, పర్వాలేదు, తినడానికి ఉంది, ఉండడానికి ఉంది, ఏదో నడుస్తుంది అనేటువంటి ఆలోచనతో కొత్తగా ఆలోచించడు. ఎప్పుడైతే ఈ కంఫర్ట్ జోన్ కొంచెం ఇబ్బంది పెడుతుందో, పోయే పరిస్థితి వచ్చిందో, ఖచ్చితంగా నిలబడాలనేటువంటి ఆలోచనతో కొత్త ప్రయత్నం చేస్తారు, కొత్తగా ఆలోచిస్తాడు. అందుకని కంఫర్ట్ జోను విషయంలో ఏదైనా తేడా వచ్చినా బాధపడకండి, భయపడకండి. సమస్యని సమస్య కింద తీసుకుని దాన్ని ఏ రకంగా పరిష్కరించుకోవాలనేటువంటి పరిష్కార మార్గాల వైపు మనం పయనించాలని తప్పించి ఆందోళన చెందటం, ఇబ్బంది పడటం, మానసికంగా కృంగిపోవటం ఇవి కాదు మనం చేయాల్సినటువంటిది. సో ప్రతి సమస్య మనిషి ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే మీ జీవితంలోని ఎన్నో సంఘటనలు కోకొల్లలుగా ఉంటాయి. ఒకరోజు ఒక సమస్య అని నువ్వు ఫీల్ అయ్యింది, ఈరోజు నువ్వు చూసుకుంటే నిజంగా ఆ రోజు అలా జరగబట్టే నేను ఎదిగాను, జరగబట్టే ఇది ప్రారంభించగలిగాను, జరగబట్టే ఈ పని చేశాను, ఈరోజు ఇలా ఉన్నాను అనేటువంటి సంఘటనలు ఎన్నో మన జీవితంలోనే కనిపిస్తూ ఉంటాయి. ఈ రోజు అది సమస్య కింద కనిపించదు, అవకాశం కింద కనిపిస్తుంది. అందుకని సమస్య వచ్చినప్పుడు దాన్ని సమస్య కింద కాకుండా, రైట్, దేవుడు నాకు ఏదో నేర్పడానికి ఈ సమస్య ఇచ్చాడు, నేను ఎదగడానికి ఈ సమస్య ఇచ్చాడు, దీని ఒక అవకాశం కింద మనం మలుచుకుందాం అన్న ఆలోచనతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు విజయాన్ని చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఏ సమస్యను కూడా నువ్వు చక్కగా హ్యాండిల్ చేయగలిగినటువంటి సామర్థ్యం నీకు వస్తుంది. మానసికంగా బలంగా ఉంటావు. నువ్వు కూడా 10 మందికి స్ఫూర్తిగా తయారయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించకుండా పరిష్కార మార్గాల గురించి ఆలోచించండి. దాన్ని ఒక అవకాశం కింద తీసుకోండి. ఏదన్నా వస్తే పట్టుదల పెంచుకోండి. ఈ సమస్య నుంచి నేను బయటపడి చూపించాలి. సమస్యలు కొన్ని దానంతటా అవే వస్తాయి, కొన్ని మనకు కావాలని సృష్టించేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు బాగుంటే బాగున్నదాన్ని ఓర్వలేని తనంతో, లేదా వాళ్ళకి అనుకూలంగా లేవనేటువంటి ఆలోచనతో, లేదా వాళ్ళకి మద్దతు ఇవ్వట్లేదు అనేటువంటి ఆలోచనతో ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి గుణపాఠం మనం చెప్పాలి. ఎలా చెప్పాలి? నిలబడి చెప్పాలి. నువ్వు ఈ సమస్య నాకు సృష్టిస్తే నేను ఇలా ఎదిగాను, ఈ విధంగా నేను ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాను అన్నది నువ్వు ఎదిగితే వాళ్ళకి అది సరైనటువంటి సమాధానం అవుతుంది. కాబట్టి సమస్యలకి ఎవరు కూడా భయపడిపోకండి, దాన్ని అవకాశంగా తీసుకుని నిలబడండి. ఖచ్చితంగా మీరు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.